Divine Sign, దైవ సంకేతం, దేవుని నుండి ఒక సూచన. ఆదివారం నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. ఈనాటి దైవాంశము దైవాశీర్వాదములు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతలు పది ఇరవై రెండు. దేవుని నుండి లభించు ఆశీర్వాదములు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. మహిమలో మన ప్రతి అవసరమును తీర్చే ఆశీర్వాదము. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ ఒకటి మూడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము. యెహోవా అబ్రాముతో, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము పన్నెండు ఒకటి రెండు వచనములు. దేవుని మాటకు లోబడుట వలన వచ్చే ఆశీర్వాదము. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనెను. ఆదికాండము పన్నెండు మూడవ వచనము. సమస్త వంశములు ఆశీర్వదించబడుట. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియూ కొదువలేదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనలు ముప్పై నాలుగు తొమ్మిది పది వచనములు. కొదువలేని ఆశీర్వాదము. మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. లూకా ఆరు ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. మన ఫలము పరలోకమందు గొప్పదగు ఆశీర్వాదము. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగము మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకి మూడు పది. దశమ భాగమును ఇచ్చుట ద్వారా లభించు విస్తారమైన ఆశీర్వాదములు. దేవుడు మనందరినీ ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన.
ప్రియమైన దేవా, మా కొరతలన్నిటినీ నీ మహిమ ఐశ్వర్యంలో తీర్చుచు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు. నీ దశమ భాగమును నీకు సమర్పించుట ద్వారా నీ విస్తార దీవెనలు పొందే భాగ్యమును మాకు అనుగ్రహించుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.